ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఆదాయము 5, వ్యయము ఖర్చు 5, ఆదాయము 5, ఖర్చు 5. ఈ ధనుస్సు రాశి వారి లక్షణములు మంచి ఆకర్షణీయమైన రూపము, ధర్మమైనటువంటి కార్యాలు, దైవభక్తి, ఉన్నంతలో ఏ విషయమైనా తొందరలో గ్రహించి చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. ధార్మికమైన కార్యములు నిర్వర్తిస్తారు, త్యాగము చేస్తుంటారు, ఔదార్యం ఉంటుంది, ఇతరులకు ఏదో ఉపకారం చేయాలి, ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటారు, ఇతరి ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకుంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి గురువు ఏడింట స్థాన సంచారము ఉండటం వలన వివాహాది శుభకార్యాలు చేసే అవకాశము, కొత్త స్థలాలు కొనుక్కుంటారు, వృత్తి విషయములో ఉన్నతమైన స్థానం, ప్రమోషన్ లాంటివి, తరువాత వ్యాపారాలు ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారు, కొత్త వ్యాపారాలు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు చండికా పరమేశ్వరి అంటే చండీ సప్తశతి పారాయణములు చేసుకోవడము, లక్ష్మీ పారాయణములు చేయించుకోవడము, అమ్మవారికి సంబంధించినటువంటి పారాయణములు జరుపుకోవటం వలన దుఃఖముల నుండి విముక్తమవుతారు, సకల శుభాలు జరుగుతాయి.